హాయ్ హలో, ఇవాల్టి వీడియోలో మనం చేసుకునే కర్రీస్లో వెజ్ కర్రీస్ కానివ్వండి, నాన్ వెజ్ కర్రీస్ కానివ్వండి, వేసుకునే రెండు రకాల పొడులైతే నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. అందుకు 1 కేజీ వరకు ధనియాలు తీసుకోవాలి. ఈ ధనియాలను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ ధనియాలు దోరగా వేయించుకునేటప్పుడు ఇందులో మనము కొన్ని స్పైసెస్ వేయడం వల్ల ఈ ధనియాల పొడి అనేది సువాసనగా ఉంటుంది. ఇంకా గరం మసాలా వేసే అవసరం కూడా ఉండదు. అలాంటి ఈ ధనియాల పొడిలో 1 స్పూన్ వరకు ఇలాచీలు, దాల్చిన చెక్క, లవంగా వేసుకోవాలి. ఈ మూడిటిని కలిపి 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మన ధనియాల పొడి అనేది చాలా సువాసనగా ఉంటుంది. ఈ కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇలాంటి క్వాంటిటీ అనేది క్వాంటిటీని బట్టి 1 కేజీకి నేను 1 స్పూన్ వరకే వేసుకున్నాను. కావాలనుకుంటే 2 స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. ఇలా ధనియాల పొడినైతే మిషన్లో అయినా ఆడించుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా పట్టేసుకోవచ్చు. దోరగా వేయించుకున్న ధనియాలను చల్లారనించుకొని మిక్సీలో అయితే ఒక 3 వాయిలు లేదా 4 వాయిలుగా అయితే మిక్సీ చేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న ధనియాల పొడి అనేది 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇక వేరే గరం మసాలాలు బయట కొనే పనే ఉండదు. ఈ ధనియాల పొడి ఉంటే కర్రీస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి వేయటం వల్ల ఈ ధనియాల పొడిని. ఇక రెండవ పొడి వచ్చేసి కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల కర్రీస్ అనేవి కొంచెం చిక్కగా వస్తాయి, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. అలాంటి కొబ్బరి పొడి అనేది ఎండు కొబ్బరి మనం తీసుకోవాలి. పావు కేజీ కానివ్వండి, కేజీ కానివ్వండి తీసుకోవచ్చు. ముందుగా పొడి చేసుకునే ముందుగా 1 గంట వరకు ఎండలో ఆరబెట్టేసుకుని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఎండు కొబ్బరి పొడి అనేది ఒక ఎయిర్ టైట్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి, తడి తగలకూడదు. ఇలా స్టోర్ చేసుకున్న కొబ్బరి పొడిని మనం ఏ కర్రీలో అయినా వేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీ కానివ్వండి, వెజ్ కర్రీ కానివ్వండి, చాలా బాగుంటుంది. ఇంకా వేరే వేరే పొడులు అయితే అవసరం పడవు. ఇలాంటి కొబ్బరి పొడిని కూడా తయారు చేసి పెట్టుకుంటే ఈ రెండు పొడులతో నేనైతే ఇవాళ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. నార్మల్గా చికెన్ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము. ఇంకా ఆనియన్స్ ఆయిల్తో పాటుగా చికెన్ వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసి మనం తయారు చేసి పెట్టుకున్న పొడులు కూడా వేసి చేసుకుంటే చాలా టేస్టీగా అయితే కర్రీస్ వస్తాయి. అంతే అండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.